తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నిత్యం పెద్ద ఎత్తున భక్తులు స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. వీరిలో చాలామంది కాలినడకన స్వామివారి దర్శనానికి వెళుతూ ఉంటారు. అయితే కాలినడకన వెళ్ళేవారు ముఖ్యంగా కొండపైకి వెళ్ళడానికి రెండు మార్గాల్ని ఎంచుకుంటారు. ఒకటి అలిపిరి, రెండవది శ్రీవారి మెట్టు. తిరుపతి నుంచి తిరుమలకు కాలినడకన వెళ్ళడానికి అలిపిరి దగ్గర నుంచి ఉన్న మార్గం కాకుండా శ్రీనివాస మంగాపురం ఆలయానికి సమీపంలో ఉన్న మరో మార్గమే శ్రీవారి మెట్టు. చాలామంది అలిపిరి మార్గంలోనే వెళుతూ ఉంటారు. శ్రీవారి మెట్టు గురించి తెలిసింది చాలా తక్కువ మందికే. అలిపిరి మార్గంలో ఉన్న మొత్తం మెట్ల సంఖ్య కన్నా శ్రీవారి మెట్టు మార్గంలో ఉన్న మెట్లు చాలా తక్కువ. అలిపిరి కాలిబాట మొత్తం 9 కిలోమీటర్లు కాగా శ్రీవారి మెట్టు కాలిబాట సుమారు 3 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అలిపిరి నుంచి కాలినడకన ఎక్కువ సమయం పడితే శ్రీవారి మెట్టు నుంచి వెళితే గంటలో చేరుకోవచ్చు. శ్రీవారి మెట్టు మార్గం ఏ మాత్రం రద్దీగా ఉండదు. ప్రకృతి రమణీయతతో కూడి ఉంటుంది. ఈ దారిలో 100 మెట్లు దారి అని కూడా అంటారు. కానీ 100 మెట్లు ఉండవు. సుమారు 2500 మెట్లు ఉంటాయి. శ్రీవారు మంగాపురం నుంచి శ్రీవారి మెట్టు సుమారు 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ దారి గుండా వెంకటేశ్వర స్వామి వివాహానంతరం 6 నెలలు కాలం అగస్త్యుని యొక్క ఆశ్రమంలో గడిపి ఆ తర్వాత తిరుమల చేరుకున్నారని పురాణ కథలు చెబుతున్నాయి. నడిరేయి జాములో అలివేలు మంగను చేరడానికి దిగివచ్చే స్వామి ఒక అడుగు ఈ శ్రీవారి మెట్టుపై వేసి రెండో అడుగు అలివేలు మంగాపురంలో వేశారని ప్రతీతి. చంద్రగిరి కోటను నిర్మించిన తర్వాత ఈ దారి వెలుగులోకి వచ్చింది. చంద్రగిరి రాజు ఈ దారి గుండా ప్రయాణించి తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకునేవారట. శ్రీకృష్ణదేవరాయలు కూడా శ్రీవారి దర్శనం కోసం చంద్రగిరిలో విడిది చేసి శ్రీవారి మెట్టు ద్వారా 7 సార్లు వెళ్ళి శ్రీవారిని దర్శించుకున్నారట. ఈ విధంగా శ్రీవారి మెట్టు దారి ప్రాచుర్యంలోకి వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.